idtv మన ఉనికి మన వాణి.
వైసీపీ మాజీ కీలక నేత Vijay Sai Reddy రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాను అని చెప్పిన తర్వాత నుంచి ఆయన ప్రవర్తనలో వస్తున్న మార్పులు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. రాజకీయాల్లో ఉంటూ భయానికి తన జీవితంలో స్థానమే లేదని చెప్పిన ఆయన ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో వెనకడుగు వేస్తున్నట్టు కనిపిస్తున్నారు. విశాఖపట్నం భీమిలి బీచ్కు ఆనుకుని ఉన్న భూముల్లో నిర్మాణాలకు అనుమతులు కోరుతూ ఆయన ప్రభుత్వానికి లేఖ రాయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గతంలో అనుమతులు కోరడానికే ఇష్టపడని ఆయన ఇప్పుడు తన వైఖరి మార్చుకోవడం వెనకాల కారణాలు ఏంటి అనే చర్చ మొదలైంది. వైసీపీలో ఉన్నప్పుడు Vijay Sai Reddyపై భూముల విషయంలో అనేక ఆరోపణలొచ్చాయి. పార్టీకి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్న సమయంలోనూ విశాఖలో విలువైన భూములను అక్రమంగా పొందారని, ప్రభుత్వ స్థలాలను ఆక్రమించారని విమర్శలు వచ్చాయి. ఆయన కుమార్తె Neha Reddy కొనుగోలు చేసిన స్థలం చుట్టూ ప్రభుత్వ భూమిని కూడా ఆక్రమించారంటూ ఆరోపణలు గుప్పమన్నాయి. అంతేకాదు, అక్కడ అక్రమంగా ప్రహరీ నిర్మించడమే కాకుండా వాటర్ బాడీల ఆకృతిని మార్చేలా నిర్మాణాలు చేశారంటూ ఫిర్యాదులు వచ్చాయి. ఈ అంశంపై హైకోర్టులో కేసులు నమోదయ్యాయి. కోర్టు ఆదేశాలతో ప్రభుత్వం ఆయా భూముల్లోని ఆక్రమణలు తొలగించేందుకు చర్యలు తీసుకుంది. ఈ పరిణామాల తర్వాత సాయిరెడ్డి మెల్లగా వెనక్కి తగ్గుతున్నట్టు కనిపిస్తోంది. గతంలో తన భూముల విషయంలో మొండిగా వ్యవహరించిన ఆయన ఇప్పుడు అధికారికంగా నిర్మాణాలకు అనుమతులు కోరడం విశేషమని చెప్పాలి. జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ హైకోర్టులో వేసిన కేసు ఈ నెల 5న కోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ప్రభుత్వం సీరియస్ యాక్షన్ తీసుకుంది. భీమిలి, నేరెళ్లవలస ప్రాంతాల్లో అక్రమంగా నిర్మించిన ప్రహరీల తొలగింపుపై కోర్టు కఠిన ఆదేశాలు జారీ చేయడంతో ప్రభుత్వం 5 ఉన్నతాధికారులతో కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ సాగర తీరంలో సర్వే నిర్వహించి అక్రమ నిర్మాణాలు గుర్తించి తొలగించేందుకు చర్యలు తీసుకున్న విషయం కూడా హాట్ టాపిక్ గా మారిన విషయం మనందరికీ తెలిసిందే. హైకోర్టు తీర్పుతో పరిస్థితి సీరియస్ కావడంతో సాయిరెడ్డి తన వైఖరి మార్చుకుని కుమార్తె భూముల్లో ప్రహరీ నిర్మించేందుకు అనుమతులు కోరుతూ దరఖాస్తులు చేశారు. అయితే కోర్టులో కేసు ఉన్న నేపథ్యంలో అధికారులు ఈ దరఖాస్తును తిరస్కరించినట్టు సమాచారం. సిజెడ్జీ ఎంఏ అధికారులు ప్రహరీ విస్తీర్ణం, అంచనా వ్యయం, కోర్టు కేసుల వివరాలు తెలియజేయాలని కోరుతూ దరఖాస్తును తిరస్కరించారని చెబుతున్నారు. ఇక రాజకీయాల్లో తన ధైర్యం గురించి గతంలో గట్టిగా చెప్పిన సాయిరెడ్డి ఇప్పుడు మారిన పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అధికారంలో ఉన్నప్పుడు తన భూముల విషయంలో పోరాడిన ఆయన ఇప్పుడు అధికారులను ఒప్పించే ప్రయత్నం చేయడం రాజకీయ వర్గాల్లో కూడా చర్చకు దారితీస్తోంది. Vijay Sai Reddyలో సడన్ గా వచ్చిన ఈ మార్పుకు కారణం మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.